సార్, నాదొక క్వెషన్ ఏందంటే ఇప్పుడు మీకు సంబంధించిన ఒక వస్తువు కావచ్చు, లేదంటే మీరు రాసిన కవిత్వం కావచ్చు.
ఆ! చెప్పు. ఆ! ఆ!
బాగాలేదని నేనన్నా సార్.
ఓకే.
మీరెట్లా తీసుకుంటారు దాన్ని?
ఆ! మంచి ప్రశ్న.
హ్మ్.
అయితే ఇప్పుడు ఎట్లుంటదంటే ఆ!
మీరు రాసిన కవిత్వమే ఏం బాలేదు, నాకు నచ్చలేదని నేనన్నా సార్.
యెస్.
దాన్ని మీరెట్లా తీసుకుంటారు?
నీకు ఒక జోక్ చెప్తిను.
హ్మ్.
మొన్న నేను ఈ మధ్యనే ఒక కొత్త పుస్తకం విడుదల చేసిన.
Okay sir.
ఆ పుస్తకాన్ని దగ్గర వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకుంటా వచ్చిన.
Okay sir.
ఒకాయన మొన్ననే ఆ పుస్తకాన్ని, ఆ పుస్తకము ఇంకా కొన్ని పుస్తకాలను తీసుకొనొచ్చి ఆహ్, ఓ పది ఓ పది పుస్తకాలలో పెట్టి ఇవి ఎవలన్నా తీసుకపోవచ్చని పెట్టిండు.
ఓకే.
అందులో నా పుస్తకం కూడా ఉన్నది.
<chuckles> Okay sir. Okay.
ఆహ్, అయితే దాన్ని నేను రెండు రకాలుగా తీసుకోవచ్చు.
Okay sir.
ఆయన నా పుస్తకం బాగుంది కాబట్టే ఆయన మొత్తం చదివేసిండు.
హ్మ్. ఓకే.
వేరే వాళ్ళకి కూడా అది చేరాలనుకున్నాడు.
ఓకే. వేరే వాళ్ళకి గూడా ఉపయోగపడాలని తననుకుంటాండు.
అనుకున్నాడు.
ఓకే. ఒక రకంగా. హ్మ్.
అది ఇంకొక రకంగా తీసుకుంటే ఈయనకు ఆ పుస్తకం నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంట్లో ఉంచుకోదలుచుకోలేదు.
హ్మ్.
అట్లా కూడా తీసుకోవచ్చు.
అవును. అవును.
కానీ అట్లా తీసుకోవడం వల్ల ప్రయోజనం ఏమున్నది?
హ్మ్.
అంటే ఇప్పుడు ఏ విషయాన్నైనా గాని మనం విషయం మీద చూడాలి గానీ దాన్ని వ్యక్తికి అంటుపెట్టకూడదు. అంటే ఇప్పుడు ఆహ్, ఆహ్, ఆ వ్యక్తి ఆ పుస్తకాన్ని పది మందిలో వెనుకకి ఇచ్చేసిండు, ఇంకొకరికి ఇచ్చేసిండు అంటే నేను ఆ వ్యక్తి నిజాయితీని శంకించడం మొదలుపెట్టో, లేకపోతే ఈ వ్యక్తికి నా కవిత్వం నచ్చలేదనో అని అనుకుంటే నేను ఈ- నాకు ఇంకొకసారి ఆయనకు ఆయనతోటి ఉండే సంబంధము తెగిపోతది.
హ్మ్. ఓకే. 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 సార్, ఒకవేళ ఆహ్, నిజంగానే తను ఈ బుక్ బాలేదు అని అని అన్నాడనుకోండి మీతోని.
<chuckles> యెస్. అవు కరెక్ట్. నువ్వు ఆ మాట కూడా అన్నావు కదా!
అవును.
సరే. ఇప్పుడు ఒకాయన నాకు ఆ!
ఇప్పుడు అతను బుక్కును బాలేదన్నాడా?
ఆ!
మీరు బాగాలేరన్నట్టా?
రైట్.
హ్మ్.
ఖచ్చితంగా నేనైతే ఎట్లా తీసుకుంటా అంటే ఆయన నేను రాసిన కవిత్వాన్ని
హ్మ్. హ్మ్.
ఓ అది బాగాలేకపోవచ్చు ఒకటి.
హ్మ్.
అది నేను రాసిన కవిత్వము ఒక ఆయనకు దగ్గ స్థాయిలో లేకపోవచ్చు.
లేకపోవచ్చు. ఆయన వేలో ఆయనకు నచ్చకపోవచ్చు.
ఆయన వేలో ఆయనకు నచ్చకపోవచ్చు.
హ్మ్.
కదా! ఆయనకు అర్థం కూడా కాకపోవచ్చు.
అంటే కాకపోవచ్చు. అంటే అక్కడ కవిత్వం మాత్రమే బాగాలేదు.
యెస్.
మీ మిమ్మల్నేమనలేడు.
అంతేగాని నేను బాగాలేనని కాదు కదా!
ఆ! మిమ్మల్నేమనలేడతను.
యెస్. యెస్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్,
హ్మ్.
మీరు ఒక టూర్ ఎళ్దామని అన్నారు సార్.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అరుణాచలం వెళ్దామని మీరన్నారు.
యెస్.
అరుణాచలము ఎందుకు సారు పదే పదే అంటాండు, అది నాకు నచ్చతలేదు అని నేను అన్నా అనుకోండి.
హ్మ్.
మీరు ఫీల్ అయితరా?
హ్మ్.
అయితే ఇప్పుడు మనము కలిసి వెళ్దాం అనుకున్నాం గదా!
ఓకే.
అనుకున్నప్పుడు నేను నీ అభిప్రాయాన్ని స్వీకరించాలి.
హ్మ్. అవును.
కదా! నా అభిప్రాయం ఎంత ముఖ్యమో నీ అభిప్రాయం గూడా అంతే ముఖ్యం.
అవును. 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 అవును.
అట్లా అనుకున్నప్పుడు ఇద్దరు కలిసి ఒక ఉమ్మడి అభిప్రాయానికి రావాలే తప్ప, నేను పోదామన్న కాడికి ఈయన వద్దన్నాడు.
హ్మ్. తీసుకుంటారు. హ్మ్. అవును.
కాబట్టి నేను ఈయనతోటి ఇగ మాట్లాడా, లేకపోతే ఈయన ఈయన చెప్పేది నేను పట్టించుకోను.
అవును.
నేను మళ్ళీ ఒకసారి ఈయనతోటి టూర్‌కి పోవద్దు అని అనుకుంటే ఆ వ్యక్తి దూరం అయితాడు గదా!
ఓ ఓకే. అవును. అవును.
సో, ఇప్పుడు మానవ సంబంధాలు దూరం అవ్వడానికి ఉన్నటువంటి కారణాల్లో ఈ వ్యక్తుల యొక్క ఆహ్, తమ మాటే నెగ్గాలనే పంతం.
అవును. సార్ ఇప్పుడు
తమ అభిప్రాయమే గొప్పదని అనుకునేటువంటిది.
అవును.
ఆ!
అయితే ఇక్కడ ఇంకో క్వెషన్ సార్.
హ్మ్.
టూర్‌కి సంబంధించిన ప్లాన్ మీరేసిర్రు సార్.
హ్మ్.
ప్లాన్ ఏం బాలేదు చెత్తగుందని నేనన్నా.
యెస్.
ప్లాన్ బాలేదు అనన్నా.
యెస్.
అక్కడ మిమ్ మీ మీరేమైనా మనసులోకి తీసుకుంటారా?
హ్మ్.
బాధపడతారా?
అయితే దాంట్లో వాస్తవం ఉండొచ్చు.
హ్మ్.
కదా!
హ్మ్.
అది అది ఉదాహరణకు మనం ఇప్పుడు ఏదైనా గాని ఒక ఒకదాని పట్ల భిన్నాభిప్రాయాలు ఉండడం అనేది చాలా సహజం.
సహజం. సహజం.
చాలా సహజం.
అవును.
కాబట్టి అక్కడ నువ్వు నా ప్లాన్ బాగాలేదంటే నేను ఇంకొక సూచన చేయొచ్చు.
హ్మ్.
మరి నీ ప్లాన్ ఏంటిది చెప్పు నాకు అని అనొచ్చు గదా!
అవును. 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 అవును.
మరి అట్లా కాకపోతే ఇట్లా చేద్దాం. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటది అంటే నాకు ముందే నీ మీద ఒక దురభిప్రాయం ఉంటే గనక నేనేం చేస్తా వెంటనే నువ్వు నే నిన్ను నేను ఆహ్, ఏంటి నీది దురభిప్రాయం అని అనుకుంటా.
ఆ! హ్మ్. అవును.
కానీ అట్లా కాదు గదా! అట్లా అనడం అట్లా అనుకోవడం వల్ల ఏమైతది మనకున్న వాళ్ళందరూ మన అభిప్రాయాలతోటి ఏకీభవించని వాళ్ళందరూ మనకు దూరం అయిపోతారు.
ఓకే. అవును. అంటే ఓవరాల్‌గా సార్ మనము ఒక విషయాన్ని విమర్శిస్తే, ఆ విషయాన్ని మాత్రమే విమర్శించినట్టు ఆ వ్యక్తిని కాదు.
ఆ! యెస్. అది అది హ్మ్.
ఒకవేళ మీరు చేసిన పని బాలేదు అంటే, ఆ పని బాలేదు. మీరు బానే ఉన్నారు.
యెస్.
మీ మీద నాకే కోపం లేదు.
యెస్.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు ఆ!
మీరు కూడా అదే పాజిటివ్‌నెస్‌తోని తీసుకోవాలి.
కరెక్ట్.
అంటే నేను చేసిన పని బాలేదని ప్రవీణ్ అన్నాడు గానీ, నన్ను బాలేదనలే.
యెస్. యెస్.
ఇప్పుడు అంటే జనరల్‌గా సార్ ఆహ్, ఆహ్, సొసైటీలా ఇప్పుడు అది ఎట్లుంది ఆ పని?
హ్మ్.
నువ్వు చేసిన పని బాలేదు గదా!
హ్మ్.
అనంటే తను అఫెండ్ అయిపోతాడు.
హ్మ్. అవును.
నా నా పని బాలేదంటరా?
ఆ! అంటారా? <chuckles> అదే.
నేను ఇన్ని రోజులు కష్టపడి ఆ!
ఎంతోమంది మెచ్చుకున్నారు నా పనిని.
ఎంతోమంది మెచ్చుకున్నారు.
ఆ!
ఎంతో కష్టపడి, ఎంతో ప్లాన్ చేసి నేను ఈ పని చేస్తే, ఈ పని బాలేదని ఎట్లా అంటాడు?
ఆ! ఆ! అవును.
అట్లా కాకుండా తను బాగాలేదన్నది తను చేసిన పనిని.
హ్మ్.
తను తనని బాగాలేదని ఎక్కడ అనలే.
యెస్. హ్మ్.
అంటే మనము విమర్శించేది విషయాన్ని గాని, వ్యక్తిని గాదు.
వ్యక్తిని కాదు. యెస్.
సో, ఇక్కడ సంబంధాలనేది యథావిధిగుంటాయి.
హ్మ్.
నేను మీరొకటి బాగాలేదు అనంటే ఫర్ ఎగ్జాంపుల్ నా డ్రెస్ బాలేదంటే డ్రెస్‌ని బాలేదన్నారు గానీ నన్ను బాలేదని అనలే.
అవును. కరెక్ట్.
బైక్ బాలేదంటే బైక్‌నన్నారు.
హ్మ్.
అంటే బైక్ మీద తనకొక అభిప్రాయం ఉంది.
యెస్.
ఆ అభిప్రాయం ప్రకారం తనది బాలేదని అన్నాడు.
హ్మ్.
కానీ ఎక్కడ కూడా నిన్ను బాగాలేదనలే.
అవును. అవును.
జనరల్‌గా బట్టల మీద, వస్తువుల మీద, ఇంట్లో ఉన్న టీవీల మీద, ఫ్రిడ్జ్‌ల మీద ఎవరొచ్చి ఇది బాగాలేదు అనంటే వాళ్ళు బాధపడిపోతున్నారు.
అవును. హ్మ్. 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 అవును.
యాక్చువల్‌గా బాగాలేదన్నది వస్తువును గాని వాళ్ళని కాదు కదా సార్.
కరెక్ట్. అ
యాక్చువల్‌గా ఫీల్ అయితే ఎవళ్ళు ఫీల్ కావాలంటే ఆ టీవీని టీవీ తయారు చేసే కంపెనీ ఓనర్ ఫీల్ కావాలి సార్.
కరెక్ట్.
అంటే ఏమైనా టెక్నాలజీలో వెనకబడ్డానా?
అవును.
కదా సార్.
ఆ! అందుకనే మనం ఎప్పుడైనా గాని ఏది మాట్లాడినా ఆ మాట్లాడే విషయం మీద మనం దృష్టి పెట్టాలి తప్ప, వ్యక్తి మీదకి దాన్ని నెట్టొద్దు.
అవును. హ్మ్. వ్యక్తి మీదకి నెట్టొద్దు.
వ్యక్తికి అంటగట్టొద్దు. ఇప్పుడు ఉదాహరణకు నువ్వన్నట్టుగా ఇప్పుడు ఉదాహరణకు నువ్వన్నావు ఏదో ఒక ప్లాన్ ఇచ్చినావు.
ఆ! ఆ!
ఆ ప్లాన్ ప్రకారం మనం ఒక టూర్‌కి పోయినాం.
అవును.
అక్కడ ఏదో అనుకోనిది జరిగింది.
అవును.
ఈయన నేను చెప్తే ఇనడా?
ఆ! ఇక్కడ ఆ!
నా నా ప్లాన్ వర్కౌట్ చేయలేదు.
సార్. హ్మ్.
ఈడికొచ్చిర్రు అందుకే ఇట్లా అయింది.
అంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్లాన్ బాలేదన్నా గాని, ఇన్ కేస్ ఏమన్నా సంఘటన జరిగినా, లేదంటే సారు ఇప్పటివరకు ఏ ప్లాన్ కరెక్ట్ చేయలే.
ఆ! ఆ! ఆ!
అసలు ఆలోచించనే ఆలోచించలే.
అదే.
లేదంటే ఆహ్, నేను ఎన్ని సార్లు చెప్పినా వినలేదు.
హ్మ్.
నేను ఇంకో ప్లాన్ అన్నా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు.
యెస్.
అసలు ఇంతే. అసలు మనం పోయిన ప్రతి టూర్‌లో కొద్దిగా ఫెయిల్ అయితుందంటే, ఈ ఇట్లా సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్లనే ఫెయిల్ అయితాంది.
<chuckles> అదే.
అంటే ఇట్లా పర్సనల్‌గా పోవడం అనేది తప్పు. అంతే కదా సార్?
చాలా తప్పు.
అంటే మనము ఏదైనా వర్క్ గాని, తనకు సంబంధించిన వస్తువులు గాని, తనకు సంబంధించి ఏదైనా అవుట్‌పుట్ బయటున్నది బాగాలేదంటే ఆ వస్తువు, ఆ విషయానికి మాత్రమే పరిమితం.
హ్మ్. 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 యెస్.
ఎట్టి పరిస్థితుల్లో ఆ వ్యక్తిని అన్నట్టు కాదు.
అవును. హ్మ్.
తను కూడా అదే విధంగా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఫోను బాగాలేదని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఔట్‌డేటెడ్ ఫోన్ ఎందుకు వాడుతున్నావు ప్రవీణ్ అంటే, మీరన్నది ఫోను.
అవును.
నిజంగానే ఫోన్ ఔట్‌డేట్ అయ్యి ఉండవచ్చు.
అవును.
టెక్నాలజీ కొద్దిగా కొత్తగా అడాప్ట్ చేసుకోవాలని సార్ చెప్పిండు కావచ్చు.
హ్మ్.
అని అనుకుంటే ఓకే. నా ఫోన్ అన్నాడా? నన్నన్నాడా? అంటే ఫస్టు విమర్శించేది విషయాన్ని, విషయం మీద నుంచి, వస్తువు మించి వ్యక్తి మీదకి తీసుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ విమర్శించే వ్యక్తి కూడా ఎంతసేపు తన విమర్శ ఆ విషయం మీద, వస్తువు మీద ఉండాలా తప్ప వ్యక్తి మీదకి రావద్దు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు అంశాలు కదా సార్.
అవును. అదే. అట్లా ఒక మాట, ఇంకొక మాట, ఇంకొక మాట పోయి ఏమైతదంటే, వ్యక్తుల మధ్య సంబంధాలను చెడగొడతది.
హ్మ్. సంబంధాలు పోతాయి. హ్మ్.
చెడగొడతది.
హ్మ్.
కాబట్టి మనము ఎప్పుడైనా సరే నిజానికి ఒక నిందనో, లేకపోతే ఒక చెడు అభిప్రాయాన్ని చెప్పదలుచుకున్నప్పుడు నూరు సార్లు ఆలోచించినంక ఒక అభిప్రాయం, చెడు అభిప్రాయాన్ని చెప్పడానికి.
హ్మ్. Okay sir.
మంచి అభిప్రాయం అయితే పర్వాలేదు.
అవును.
కానీ నువ్వు ఒక ఒక చెడు అభిప్రాయాన్ని చెప్పాలని అనుకున్నప్పుడు మాత్రము నూటికి వంద ఆహ్, వెయ్యి సార్లు ఆలోచించినంకనే ఆ మాట అనడానికి సిద్ధపడాలి.
హ్మ్. హ్మ్.
ఏమున్నది? ఇప్పుడు ఎవరైనా మానవ సహజం.
అవును.
చాలా తప్పులు మానవ సహజంగా జరుగుతుంటాయి. అనుకోకుండా జరుగుతుంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు ఏ ఏ ఇంట్లోనైనా, ఏ ఇల్లాలైనా లేకపోతే ఎవరైనా కూరనో ఏదో మంచిగా చేయాలని అనుకుంటారు.
అవును. అవును. హ్మ్.
అనుకోకుండా ఒకనాడు కూర చెడిపోయింది. దానికి నువ్వు ఇంతెత్తులేస్తే ఏమత్తది?
కూర బాలేదు అంటే, కూర మాత్రమే బాలేదు.
<chuckles> బాలేదు అంతే కదా!
వండిన వ్యక్తి బాలేరని గాదు.
కాదు గదా!
ఎందుకంటే మరి ఇన్ని సార్లు, ఇన్ని వందల ఆహ్, మరి ఎన్ని ఇన్ని సార్లు చేసినామంటే బానే ఉంది మరి.
మరిగ ఎన్ని సార్లు తినలేదు నువ్వు? ఆ! <chuckles> కదా!
ఒక్కసారి బాలేదని అన్నప్పుడు, అన్న వ్యక్తి కూరను మాత్రమే అన్నాడు.
కదా! హ్మ్. హ్మ్.
అంతేగాని కూరను కాకుండా ఎప్పుడు వండినా ఇట్లా వండుతాడు, చెడగొడతాడు.
అవును.
అంటే వ్యక్తి మీదకొచ్చినట్టు.
అవును.
అట్లే తీసుకునే వ్యక్తి కూరను మాత్ర కర్రీని మాత్రమే అన్నాడు. నన్ను అనలే అని అనుకోవాలి.
అవును.
లేకు అట్లా కాకుండా నేనెప్పుడు ఎంత మంచిగా చేసినా అంటాడు.
హ్మ్.
నేను బాగా చేసినా అంటాడు. నిజంగా కూరని అంటలేడు, నన్ను అంటాండు అని అనుకుంటే మళ్ళీ వ్యక్తి మీదకొస్తుంది.
హ్మ్. అయిపోతది. అదే.
అంటే ఓవరాల్‌గా సార్ ఆహ్, మన చర్చ ఒక వ్యక్తి దేన్నైనా విమర్శిస్తే ఒక వస్తువును కావచ్చు, విషయాన్ని కావచ్చు, ఆ విమర్శ వాటికి మాత్రమే పరిమితం.
హ్మ్. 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 హుహు. విషయానికే పరిమితం జేయాలే. వ్యక్తుల మీదకి పోవద్దది.
విషయానికే పరిమితం. పోవద్దు. అనే వ్యక్తి దాన్ని పరిగణన తీసుకొనే మాట్లాడాలి.
అవును.
తీసుకునే వ్యక్తి కూడా ఆ వస్తువు విషయం మీద మాత్రమే ఉంచాలి.
యెస్.
అప్పుడు సంబంధాలు చెడిపోవు సార్. అంటే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు.
కరెక్ట్. అవును. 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 నిజమే అది. ఇది ఆహ్, ఇట్లనే ఆహ్, కొద్దిగా జి అంటే ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడే విషయాలన్నీ గూడా జీవితానికి సంబంధించి ఒక హాయిగా ఉండాలె.
హ్మ్. సార్.
ఆ!
అంతే సార్.
ఏ ఏ ఆటంకాలు లేకుండా ముందుకెళ్ళాలంటే అనేక చోట్ల సామరస్యం అవసరం ఉంటది.
అవును.
ఆహ్, ఆ!
సామరస్యము అవసరమే కదా సార్.
ఆ! ఆ!
సామరస్యము సాధిస్తేనే మనము ఫస్టు హ్యాపీగుంటాము.
హ్మ్. అదే. హ్మ్. అది.
అదొకటి.
హ్మ్.
మామూలుగా
హ్మ్.
ఆహ్, ఇదే సార్ ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఇప్పుడు మనకు మామూలుగా సమస్య ఎందుకొస్తుందంటే చర్చ అనేది ఏదో ఒకటి జరుగుతుంది సార్.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఆఫీసులలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, ఏదో ఒక విషయం మీద ఇది బాగుంది, ఇది బాగాలేదు అన్న చర్చ సర్వసాధారణం కదా సార్.
హ్మ్. హ్మ్. అవును. అది ఇప్పుడు ఒక్ అది కరెక్ట్.
ఈ డ్రెస్ బాగుంది. అసలు ఈ డ్రెస్ బాగుంది అంటే తనెందుకో బాగయిపోతాండు.
హ్మ్.
ఈ డ్రెస్ బాగాలేదు అంటే తనెందుకో బాధపడిపోతాండు.
<chuckles> అవును. ఒకటేసారి మొఖం మాడ్చుకుంటాడు.
బాడిపో బాధపడిపోతాండు.
ఆహ్, అదే. అదే.
ఏమున్నది సార్ రెండు వేలు పెడితే డ్రెస్ చేంజ్ అయిపోతది.
అవును. కానీ నీ మనసులో పెట్టుకుంటే అది మనసు అంతకంటే ఎక్కువ నష్టం చేత్తది గదా!
సో, అంటే <chuckles> అంతే. అంతే. అంతే.
కాబట్టి ఏ దాన్ని మనసు మీదకి తీసుకోవద్దు.
తీసుకోవాలి.
విషయం మీదనే ఉంచాలి దాన్ని. ఆ విషయానికే పరిమితం కావాలి.
విషయం మీద నుంచి. ఓకే.
సో, ఇది కన్‌క్లూజన్.
సార్ మంచి విషయం sir.
<chuckles> అది.
<chuckles> Okay sir. Thank you sir.
Okay.
హ్మ్.